హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలి అని ఎప్పుడు కోరుకుంటాను. ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న కథ అనమాట. మా అమ్మోళ్ళు చిన్నప్పుడు మాకు చెప్తున్నది చిన్న కథ అనమాట అది.
మహానగరంలో మాయగాడ ఏ సినిమా కదా?
ఈ కథ కానీ వింటే మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను నేను. చిన్నప్పరెడ్డిది అనమాట. ఆయన మాచర్ల ఆ ఊరు పేరు, ఇంకో ఊరు పేరు కాకినాడ.
మహానగరంలో మాయగాడు ఉందా?
కాకి కాకి పట్లం ఒకటి, మాచర్ల పట్లం ఒకటి అనమాట.
ఎం ఎం ఎం
ఆ పట్లంలో ఐదుగురు అన్నదమ్ముళ్ళు. ఐదుగురు అన్నదమ్ముళ్ళు అయితే వాళ్ళ వాళ్ళ ఐదుగురు మధ్య ఒక ఆడపడుచు అనమాట. ఆడపడుచు అనేది అనమాట మాచర్లకి ఇస్తారనమాట. మాచర్లో ఒక రాజుకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ రాజుకి పెళ్లి చేసిన తర్వాత ఆ ఊర్లో అమ్మ ఒక ఆడపిల్ల పుట్టద్ది, రాజకుమార్తె పుట్టద్ది అనమాట.
దాంతో ఒకగానే వేస్తారు. ఏ సినిమా
ఆమె ఈ ఐదుగురు అన్నమ్మ దమ్ములు చెల్లెళ్ళు అనమాట. ఆమె చచ్చిపోద్ది. ఆమె చచ్చిపోయిన తర్వాత ఈ కూతురు ఉంటుంది. ఈ కూతురికి రేయ్ అయితే ఆ అమ్మాయి మళ్ళీ రాజు ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఇంకో పెళ్లి చేసుకుంటే ఇంకా అమ్మాయిని పట్టించుకోలేదనమాట. పట్టించుకోకుండా సరిగా చూడటం లేదు, ఒక పని మనిషిలాగా చూస్తున్నారు అనమాట అమ్మాయిని.
అది కదా
ఆ విషయం వాళ్ళ మామయ్యకి తెలుసుద్ది.
వేరే సినిమాలు ఏ సినిమా కదా?
వాళ్ళ మామయ్యకి తెలిసిన తర్వాత వీళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు కదా, నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటుంది. చిన్న చిన్నపు రెడ్డి అని ఆయనకి పెళ్లి కాలేదు, రాజుకి చిన్నపు రెడ్డి రాజుకి పెళ్లి కాలేదు.
హీరోయిన్ హీరోయిన్
పెళ్లి కాకపోతే మన ఈ మీ అక్క ఎట్టుందో చూసి రమ్మని పంపిస్తాడు
అదే సినిమా చెప్పరా హీరోయినా?
మాసిర్ల పట్లం అనేది. మీ అక్క అలా మీ అత్త కూ మీ అక్క మీ అక్క ఎలా ఉంది, మీ అత్త మీ అక్క కూతురు ఎలా ఉందంటే వాళ్ళ ప్రేమించి ఆ రాజుని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు అనమాట.
రేపు నేను చూసి షార్ట్ కావాలి
వీళ్ళకి ఇష్టం లేదు ఈ తల్లిదండ్రులకి. అందుకని ఆమె ఉండేది లేనిది కూడా వీళ్ళకి తెలియదు, ఆమె చనిపోయిన విషయం కూడా వీళ్ళకి తెలియదు అనమాట.
నాకైనా చెప్తా, నాకైనా మంచి అబ్బాయి వస్తాడు నీకు అట్లా.
మీ అక్క ఎలా ఉందో చూసి రమ్మని పంపిస్తాడు సున్నపరెడ్డి ఆయన్ని, చిన్నపు రాజుని.
నిజంగా నాకన్నా మంచి, నీకన్నా మంచి వస్తాడా? నాకన్నా మంచి వస్తాడు.
అప్పుడు ఆయన ఆ ఊరికి వెళ్ళక వాళ్ళ అక్క మటుకు లేదు. వాళ్ళ అక్క కూతురు మటు కష్టాలు పడతా పని ఆ పని ఈ పని చేసుకుంటా ఉంటుంది అనమాట.
జెర్సీ సినిమా ఉందా? జర్నీ
అది చూసి ఈయన ఆడ నుంచి రాబుద్ది కాదనమాట. ఆడ నుంచి రాబుద్ది కాదు, ఇంకా ఇక్కడే ఉండి మా అక్క కూతుర్ని పెళ్లి చేసుకొని మా ఊరికి వెళ్ళి తీసుకెళ్ళిపోవాలి, మా నాయనకి చూపించాలనుకుంటాడు ఆ రాజు, సున్నపురెడ్డి రాజు అనమాట. అవునా ఈయనుండేది వీళ్ళ ఊరు ఏంటంటే సున్నపురెడ్డి రాజు ఉండే ఊరు కాకిపట్లం అనమాట. అది అది నాకు కూడా తెలియదండి. మా అమ్మోళ్ళు చిన్నప్పుడు చెప్తుంటే విన్నాను ఈ కథ.
డ్యాన్స్
మీకు నచ్చితే చూడండి, సరేనా?
చెప్పరా, ఏ సినిమా ఉందో చెప్పరా, హీరోయిన్
నేను ఈ చెప్పేదంతా వినండి.
చెప్పరా
ఆమె ఉండాలని అనుకుంటారు.
చెప్పమంటా?
ఆ రాజు కొడుకులు వచ్చి ఆరు మంది అనమాట. ఆరు మంది ఆరు మందికి పెళ్ళిళ్ళు అయిపోయి ఆ ఆరు మందిలో పెళ్ళిళ్ళు ఫస్ట్ భార్యకి ఒక కూతురు అనమాట.
చెప్పమంటా? నిఖిల్తో కార్తిక్ వచ్చా
తర్వాత రెండో పిల్లంకి ఆరు మంది అనమాట. ఆరు మందికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు ఏంటంటే రోజు ఉదయాన్నే లేచి అడవికి సే ఏటకు పోయేదన్నమాట.
దాని హీరోయిన్ తెలుసా? కార్తిక్ సినిమాలో
ఏట ఏంటంటే జంతువులు జింకలు ఇంకా ఏమేంటి ఆ యా బాణాలు ఎత్తుకొని పోయి ఆట వేసుకొని వచ్చేది, అవి తెస్తుండేది అనమాట. అవి తెస్తుంటే నా సున్నపు రాళ్ళు అనేది ఉండేదంట ఆ ఊరికి.
ఇది అనుపమ అక్క.
అద్దు అద్దులంటే ఇప్పుడు నేను సాధించాననేది ఒక సున్నపు రా ఒక సున్నపు అద్దులని కొట్టేసి వస్తుండేదంట వీళ్ళు.
నువ్వు కార్తికేయులు ఉంటుంది అనుపమ అక్క.
అవునా, ఆ సున్నపు రాళ్ళు వీళ్ళు తప్ప వేరే వాళ్ళు కొట్టేదానికి ఉండదంట, అవకాశం ఉండదంట. ఏ మాసిలపట్నం వాళ్ళు రాజు అని కొడుకోళ్ళు. సరేలని చెప్పి అవన్నీ సున్నపు రెడ్డి తెలుసుకుంటాడు. ఓహో వీళ్ళు ఎక్కడెక్కడ పోతారా, ఎక్కడెక్కడ తిరుగుతున్నారా, ఏమేం చేస్తున్నారా అని అన్నీ తెలుసుకుంటాడు బట్టు బట్టులు బట్టి.
నాకు ఆ సినిమా ఒకటే క్రేజ్ వచ్చింది. ఆ సినిమా దాకా తెలియదు ఎవరు.
అప్పుడు సున్నపు రెడ్డి నేను ఇక్కడే ఉండాలి, మా అక్క కూతుర్ని పెళ్లి చేసుకొని తీసుకుపోవాలి నేను, అమ్మాయి చాలా కష్టాల్లో ఉంది, ఎట్టైనా మారేసింత ఉండి మా అత్త కూ మా అక్క కూతుర్ని సాధించి తీసుకోవాలి అనుకుంటాడు చిన్నప్పుడు నేను అని చెప్పుకుంటాడనమాట.
అనుపమ రెడ్డికి కూడా అలాగే పోరా నీ బాగా క్రేజ్ లేదు. తెలుగు అదే సినిమా చూసింది బ్రో. ఇంకోటి ఏందా?
అనుకుంటాడు. అక్కడ ఒక వసారు వేసుకొని ఆ వసారులో ఇద్దరిని బృంతు బృంతులు తెచ్చుకొని పెట్టుకొని ఉంటాడు ఈ సున్నపు రెడ్డి రాజు. అయితే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, పతికి పూలకు పోవాలన్నా తోటల్లో పోవాలా, ఏమన్నా నీళ్ళకి రావాలన్నా బయటకు వచ్చి నీళ్ళు గీళ్ళని తీసుకొని పోతుంటే తోటల్లో పోయి పూలు పూలు కోసుకొని వస్తుంటుంది. అటాడేటప్పుడు ఈ సున్నపు రెడ్డి రాజు చూసి ఆ అమ్మాయి ఎంట పడతా ఉంటాడు. ఎంట పడతా ఉంటే ఆ అమ్మాయి ఉండి నా ఎంట నువ్వు పడొద్దు, రాజకుమార్తె ఉండి నా ఎంట నువ్వు పడొద్దు, మా వాళ్ళు చూసారంటే నేను మా అన్నోళ్ళు చూసారంటే నిన్ను చంపేస్తారు, నా ఎంట నువ్వు పడొద్దు అని చెప్పటం. అంటే నేను బావని సంగతి చెప్పడనమాట, మా గురించి మామని నేను అని చెప్పడు ఆ అమ్మాయితో. అవును వాళ్ళకి మంచివాళ్ళు కాదనమాట, వాళ్ళ పిన్ని కూడా మంచిది కాదనమాట, రెండో పెళ్ళాం మంచిది కాదు, వాళ్ళ కొడుకులు కూడా మంచివాళ్ళు కాదనమాట. అవును వాళ్ళకి అందరికి బుద్ధి చెప్పి ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు ఈ రాజు అనుకుంటాడంట. సరేలని చెప్పి ఒక గుర్రం ఎక్కి ఒక గుర్రం ఈయన కూడా ఒక గుర్రం తెచ్చుకొని వాళ్ళతో పాటే పోవాలని నిర్ణయించుకుంటాడు ఏటకి. సరే వీళ్ళు అన్న రోజు పోతారు కదా అని వాళ్ళతోటి ఏకాజామున లేచి వాళ్ళకంటే ముందు పోయి ఊరు సిమెంట్ ఊరు ఊరు బయట నిలబడతాడు అనమాట. గుర్రం వేసుకుని రాజు ఓ చెట్టు సాటున ఉంటాడు. ఇంక వీళ్ళు పోతారు, ఐదుగురు పోతారనమాట ఏటకి, ఆరుగురు అనమాట. ఆరుగురు ఏటకి పోతారు. ఆరుగురు ముందు బానిచ్చి ఈ చిన్న బట్ట అనే రాజు అనే ఆయన వెనక పోతాడనమాట. వెనక పోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే బాణాలు ఉంటాయి కదా, ఆ బాణాలతో జింకల్ని ఏంటి మనకు కూడా తెలియదు, మా అమ్మ వాళ్ళు చెప్పేది, అన్నీ పట్టుకుంటూ ఉండేది అనమాట బాణాలు వేసి. అవును ఈయన కూడా ఉండి ఈయన కూడా సాటుగా ఉండి వాళ్ళతో పాటు బాణాలు వేసుకుంటా ఏదన్నా చిన్న చిన్న పక్షులు ఎదురితే ఎత్తుకొని వస్తూ ఉంటాడు. ఆగు, ఏ ఊరు మీది, మా రాజ్యంలో ఏం చేస్తున్నావు నువ్వు వచ్చి, మా రాజ్యానికి దేనికి వచ్చావు, మా రాజ్యంలో ఏం పని నీకని అడుగుతాడు వాళ్ళు.
అరకు అడుగు ఆ ఊరు పక్కన మాచర్ల వాళ్ళు అనమాట. ఆ ఊరోళ్ళు ఆ రాజు అడుగుతాడనమాట. అప్పుడు ఇప్పుడు సున్నపు రెడ్డి ఏమంటాడంటే, సున్నపు రాజు ఏమంటాడంటే, ఏమంటే ఇది మీదే కాదు, అందరు రావచ్చు, అందరు పోవచ్చు, అందరూ కూడా పక్షులు పక్షులు పట్టుకుని ఆటకు రావచ్చు, మీదనే కాదు, ఇదేం మీ ఊరైన మీరు వారు అయినంత మాత్రాన ఈ అడవి మీది కాదు అని అంటాడు. చాలా దూరం పోతున్నావు నువ్వు, నీ హద్దులో నువ్వు ఉండు అని చెప్పి వీళ్ళు వచ్చేస్తారు. వీళ్ళు వచ్చేసిన తర్వాత ఈయన ఏం చేస్తాడు, చా సున్నపు రెడ్డి అని ఆయన రాజు చాలా అందంగా ఉంటాడు అనమాట. తెల్లంగా మల్లెపూ కలర్లో చాలా బాగుంటాడు. అప్పుడు ఈయనేం చేస్తాడు, వీళ్ళ చెల్లెలకి పెళ్లి చేయాలి అనుకుంటారు ఈ ఐదుగురు. ఈ అమ్మాయి పెళ్లి చేసేస్తే వెళ్ళిపోద్ది అని వాళ్ళ పిన్ని కూడా చూసి ఒక సంబంధం పుష్టి వేద ఆయన్ని పుష్టిగా రాగం ఉండి ఆయనకి ఇచ్చి పెళ్లి చేసేస్తే పోద్ది ఈ పీడ లేకుండా పోద్దని అనుకుంటుంది. అప్పుడు అది మామకు తెలుస్తుంది, సున్నపురెడ్డి రాజుకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఎలాగైనా నేనే చేసుకోవాలి, మా మరదలు కదా, మా అక్క కూతురు కదా, తీసుకుని మా నాయనకి తీసుకొని పోవాలి అని అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఈయన ఏం చేస్తాడంటే ఈయన.